అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ 22వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క యోగం వలన అత్యంతమైనటువంటి మంచి ఫలితాలు మీకు కలిగగలవు. ఈరోజు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఉన్నతమైనటువంటి యొక్క పదవి ఈరోజు మీకు లభించగలదు. ఎదురులేని విధంగా ఈరోజు మీకు గ్రహస్థితి ఉంటుంది. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభించాలని ఉత్సాహం చూపుట, స్థలం కొనుగోలు చేయుట చేసేటువంటి ప్రయత్నంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి శుభగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధన ప్రాప్తి కలగగలదు. వ్యాపారం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైన జీవనం గడపగలరు. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషం ఈరోజు కలిగి ఈరోజు జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. సుఖమైనటువంటి ఒక భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే గనక ఆ యొక్క రంగంలో అనుకూలంగా ఉండాలి. రవి యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. ఎదుటి వారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. చికాకులు, చింతలు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. కావున చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంగళప్రదాయ శుభసౌమ్య గ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రగ్రహ శుభస్థితి వలన అత్యంత శుభంకర యోగం అనేది కలిగి ఉంది. ధనలాభం, భూ వ్యవహారం వలన అనుకూలత, మిశ్రమ లాభం, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, దాంపత్య సుఖం, ఉద్యోగంలో లాభం, శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర గ్రహముల యొక్క శుభగ్రహ స్థితిగతుల వలన అధికమైనటువంటి ఒక సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రయాణం చేయుట, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహము మరియు బుధుని యొక్క శుభస్థితి వలన అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ఫైనాన్స్ పరంగా డబ్బు వచ్చేటువంటి యొక్క విషయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఆనందముగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్న పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది సాధించగలరు. విద్యారంగంలో కానీ, వ్యవహార రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ఎటువంటి యొక్క ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన, బుధుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన వ్యాపారం అనేది అనుకూలంగా లేకుండా ఉంటుంది. శని వలన జీవన విధానములో మార్పులు ఏర్పడగలవు. అధికమైనటువంటి యొక్క కష్టనష్టాలు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు శనిగ్రహానికి పూజ చేసి నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఆడిందే ఆటగా, పాడిందే పాటగా ఈరోజు గ్రహస్థితి ఉంటుంది. కావున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.